శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం 16వ రోజు పారాయణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ విధంగా సూతుడు ప్రవచించిన స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యాన్ని విని సంతుష్టమానసులైన శౌనకాది కులపతులు, హే పురాణ కథనచో సురధుని సూతముని, లోకోత్తర పుణ్యదాయకమైన ఈ కార్తీక పురాణము స్కాందమందే కాకుండా పద్మపురాణాంతర్గతమైనది కూడా కలదు కదా, దానిని కూడా విశదపరచవే అని ప్రార్థించగా సురుచిర దరస్మేర వదనుడైన సూతుడు, ఓ మునులారా, వైకుంఠుని లీలా వినోదాలు మహిమలు వినేవారికి వినిపించేవారికి విశేష పుణ్యాన్ని ఇస్తాయే గాని విసుగుని కలిగించవు. భక్తి ప్రపత్తులతో మీరు కోరాలే గాని గురుప్రసాదిత శక్త్యానుసారం వక్కాణిస్తాను, వినండి. స్కాంద పురాణంలో జనక మహారాజుకు వశిష్ఠుల వారు ఏ విధంగా ఈ మహత్యాన్ని బోధించారో అదేవిధంగా పద్మపురాణంలో సత్యభామకు శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ పరమాత్మ ముఖతః ఈ కార్తీక మాస విశేషాలన్నీ వివరించబడ్డాయి అని చెప్పి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. అంటే ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి కార్తీక పురాణం అంతా కూడా స్కాంద పురాణ అంతర్గతమైనటువంటి కార్తీక మహత్యాన్ని గురించి మనం 30 రోజులు పారాయణాన్ని రోజుకు 2 చొప్పున 15 రోజులు చెప్పుకున్నాం. ఈ 16వ రోజు నుంచి మనం పద్మపురాణాంతర్గతమైనటువంటి కార్తీక మహత్యంలోని కార్తీక పురాణం గురించి ఇలాగే రోజుకి 2 అధ్యాయాలు చొప్పున మనం చెప్పుకుంటామన్నమాట. ఈ విధంగా 2 పురాణాలని చెప్పుకోవడం అనేది నిజంగా మనకి కలిగినటువంటి భాగ్యము. ఆ భగవంతుని అనుగ్రహం వల్లే మనం 2 పురాణాలను కూడా చదవగలుగుతున్నాం, వినగలుగుతున్నాం. కనుక ఇప్పుడు మనం పద్మపురాణాంతర్గతమైనటువంటి కార్తీక మహత్యంలోని కార్తీక పురాణంలో మొదటి అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. పారిజాతాపహరణం. మొదటి అధ్యాయంలో మనం చెప్పుకోబోయే అంశం పారిజాతాపహరణం. ఒకానొకప్పుడు నారద మహర్షి స్వర్గం నుంచి ఒక పారిజాత సుమాన్ని తెచ్చి శ్రీకృష్ణునికిచ్చి, ఓ హరి, నీకున్న 16,000 ఎనమండుగురు భార్యలలోనూ నీకు అత్యంత ప్రియమైన ఆమెకి ఈ పువ్వుని ఇవయ్యా అని కోరాడు. ఆ సమయానికి రుక్మిణి అక్కడే ఉంది. నందనందనుడు ఆ నందనవన కుసుమాన్ని రుక్మిణికి కానుక చేశాడు.
ఆ సంగతి తెలిసిన సత్యభామ అలిగింది. ప్రియమైన భార్యకి ఇయ్యమంటే తనకియ్యాలి గాని ఆ రుక్మిణికి ఇయ్యడమేమిటి అని కోపించింది. కృష్ణుడు ఆమెకెంత నచ్చ చెప్పినా వినిపించుకోలేదు. పారిజాత వృక్షాన్ని తెచ్చి తన పెరట్లో పాదు కొలిపేదాకా ఊరుకునేది లేదని బెదిరించి అత్యంత ప్రియురాలైన ఆమె అలుక తీర్చడమే ప్రధానంగా తలంచిన ఆ అనంత పద్మనాభుడు తక్షణమే సత్యభామ సమేతంగా గరుత్మంతుణ్ణి అధిరోహించి ఇంద్రుని అమరావతి నగరానికి వెళ్ళాడు. పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడు కోరగా స్వర్గ సంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించలేదు. తత్ఫలితంగా ఇంద్ర ఉపేంద్రుల మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. అక్కడి గోలోకంలోని గోవులకు గరుత్మంతుడికి భీషణమైన సంగ్రామం జరిగింది. ఆ సమరోత్సాహంలో వైనతేయుడు తన తుండంతో గోవులను కొట్టడం వలన గోవుల యొక్క చెవులు తోకలు తెగి రక్తధారలతో సహా భూమిపై పడ్డాయి. ఎక్కడ? గోలోకంలో గోవులకి గరుత్మంతుడికి జరిగిన యుద్ధంలో వైనతేయుడు కొట్టడం వల్ల గోవుల యొక్క చెవులు తోకలు తెగి రక్తధారలతో సహా భూమి మీద పడ్డాయి. వాటిలో తోకల వలన గొబ్బి చెట్లు, చెవుల వలన చీకటి చెట్లు, రక్తం నుంచి మేహది వృక్షాలు ఆవిర్భవించాయి. అన్ని కింద పడ్డాయి కదా, గోవుల యొక్క చెవులు తోకలు ఇవి కింద పడ్డాయి కదా, తోకల నుంచి గొబ్బి చెట్లు వచ్చాయి, చెవుల నుంచి చీకటి చెట్లు, రక్తం నుంచి గోవుల యొక్క రక్తం నుంచి మేహది వృక్షాలు ఆవిర్భవించాయి. మోక్షాన్ని కోరుకునేవారు ఈ మూడు చెట్లకు దూరంగా ఉండాలి, ముట్టుకోకూడదు. అదేవిధంగా తమ కొమ్ములతో కొట్టడం చేత ఆ పక్షిరాజు యొక్క రెక్కల వెంట్రుకలు ఒక మూడు నేలరాలి వాటి నుంచి నెమళ్ళు, బంగారు పిచ్చుకలు, చక్రవాకాలు అనే మూడు రకాల పక్షులు జన్మించాయి. ఎక్కడి నుంచి? మన గరుత్మంతుడి యొక్క రెక్కల వెంట్రుకల నుంచి నెమళ్ళు, బంగారు పిచ్చుకలు, చక్రవాకాలు ఈ మూడు రకాల పక్షులు జన్మించాయి. ఈ మూడు కూడా శుభప్రదమైనవే. గరుడుని దర్శనం వలన మానవులు ఏ ఏ శుభాలైతే పొందుతూ ఉన్నారో అటువంటి సర్వ శ్రేయస్సులను పైన చెప్పిన పక్షిత్రయాన్ని చూసినంత మాత్రాన్నే పొందగలుగుతారు. పక్షిత్రయం అంటే ఇంతకుముందు చెప్పిన మూడు రకాల పక్షులు, నెమళ్ళు, బంగారు పిచ్చుకలు, చక్రవాకాలు.
ఆ మూడింటిని చూసినందువల్ల సర్వశ్రేయస్సులు కలుగుతాయి. ఎట్టకేలకు ఆ తగువులో దేవేంద్రుడు తగ్గి సవినయ పురస్సరంగా పారిజాత ద్రుమాన్ని యాదవేంద్రునికి అర్పించుకున్నాడు. దానవాంతకుడు దానిని తెచ్చి ముద్దుల భార్యామణి అయిన సాత్రాజితి నివాసంలో ప్రతిష్ఠించాడు. అంటే సత్యభామ నివాసంలో దాన్ని పాదుకొల్పాడు. అందువలన అమితానందాన్ని పొందిన ఆ అన్నుల మిన్న తన పెన్మిటి అయిన పీతాంబరునితో చాలా ప్రేమగా ప్రసంగిస్తూ, ప్రాణప్రియ, నేనెంతైనా ధన్యురాల్ని. నీ 16,000 ఎనమండుగురు స్త్రీలలోనూ నేనే నీకు మీదు మిక్కిలి ప్రియతమను కావటం వలన నా అందచందాలు ధన్యత్వం పొందాయి. అసలు ఈ జన్మలో నీ అంతటి వాడికి భార్యను కావడానికి, నీతో పాటు గరుడారూఢనై బొందితో స్వర్గదర్శనం చేయడానికి కథలుగా చెప్పుకోవడమే తప్ప ఎవ్వరూ ఎప్పుడూ చూడని, చూసి ఎరగని కల్పవృక్షం అంటే పారిజాత వృక్షం నా పెరటి మొక్కగా ఉండటానికి కారణమేమిటి అని అడిగింది సత్యభామ శ్రీకృష్ణుని. నేను నిన్ను తులాభార రూపంగా నారదుడికి ధారపోసినా, అలిగిన ఆవేశంలో నిన్ను వామపాదాన తాడించినా నువ్వు మాత్రం నా మీద నువ్వు గింజంత కూడా కోపం చూపించకుండా ఇలా ప్రేమిస్తున్నావంటే ఈ నీ ఆదరాభిమాన అనురాగాలు, ఆదరాభిమానము అనురాగాలు పొందడానికి నేను గత జన్మలలో చేసిన పుణ్యం ఏదైనా ఉందా? ఉంటే అదేమిటి? అదీకాక జన్మజన్మకి నీ జంటను ఎడబాయకుండా ఉండాలంటే నేనిప్పుడు ఇంకా ఏమేం చేయాలి అని అడిగింది సత్యభామ. అందుకు ముకుందుడు మందహాసం చేస్తూ, ఓ నారీలలామ సత్యభామ, నీవు నన్ను కోరరానిది కోరినా, చెప్పరానిది అడిగినా, ఇయ్యరాని దానిని ఆశించినా కూడా నీ సమస్త వాంఛలను నెరవేర్చి సంతృప్తురాలను చేయటమే నా విధి. అందుకు కారణం నీ పూర్వజన్మమే అంటూ ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. సత్యభామ పూర్వజన్మ వృత్తాంతం. కృతయుగాంత కాలంలో మాయా అనే నగరంలో దేవశర్మ అనే వేద పండితుడు ఉండేవాడు. అతనికి లేక లేక కలిగిన ఒకే ఒక ఆడబిడ్డ గుణవతి. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ పిల్లని తన శిష్య పరంపరలోని వాడే అయిన చంద్రుడనే వానికిచ్చి పెండ్లి జరిపించాడు దేవశర్మ. ఒకనాడి మామ జామాతలిద్దరూ కలిసి సమిధలను దర్భలను తెచ్చుకునే నిమిత్తంగా అడవికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుని చేత హతమార్చబడ్డారు. బ్రాహ్మణులు, ధర్మాత్ములు, నిత్య సూర్యోపాస్తిపరులు అయిన వారి జీవిత విన్నాణానికి, అంటే వాళ్ళ జీవిత నాశనానికి, వారి జీవిత యొక్క గొప్పతనానికి మెచ్చినటువంటి విష్ణుమూర్తి శైవులు కానీ గాణాపత్యులు కానీ సౌరవ్రతులు అంటే సూర్యవ్రతులు కానీ, శాక్తేయులు కానీ అంటే శివుణ్ణి పూజించేవాళ్ళు కానీ, గాణాపత్యులు అంటే గణపతిని పూజించేవారు కానీ, సౌరవ్రతులు అంటే సూర్యుని పూజించేవాళ్ళు కానీ, శాక్తేయులు అంటే అమ్మవారిని పూజించేవారు కానీ, వీరందరూ కూడా వాన చినుకులు వాగులై, వంకలై, నదులై తుదకు సముద్రాన్ని చెందినట్లుగా నన్నే పొందుతున్నారు. పుత్ర భాత్రాది నామాలతో దేవదత్తునిలాగా నేనే వివిధ నామరూప క్రియాదులతో ఐదుగా విభజించబడి ఉన్నాను. అందువలన మరణించిన మామ అల్లులను మన వైకుంఠానికే తీసుకుని రమ్మని తన పార్షదులకు ఆజ్ఞాపించాడు. అంటే విష్ణు యొక్క దూతలకు ఆజ్ఞాపించాడు. పార్షదులు ప్రభువాజ్ఞను పాటించారు. సూర్య తేజస్ సమాకాంతులతో ఆ ఇరువురి జీవాలు వైకుంఠం చేరి విష్ణు సారూప్యాన్ని పొంది విష్ణు సాన్నిధ్యంలోనే మసలసాగాయి. ఇక్కడితో మనకి మొదటి అధ్యాయం సంపూర్ణమైంది. ద్వితీయ అధ్యాయం గుణవతి కథ. పితృభర్తృ మరణ వార్తను విన్న గుణవతి ఎంతగానో కుంగిపోయింది. కానీ పోయిన వారితో తను కూడా పోలేదు కనుక మరణం ఆసన్నమయ్యేదాకా మనుగడ తప్పదు గనుక వేరొక దిక్కులేని ఆ యువతి ఇంట్లో ఉన్న వస్తు సంచయాన్నంతటిని విక్రయించి తండ్రికి భర్తకు ఉత్తమ గతులకై ఆచరించవలసిన కర్మలను ఆచరించింది. శేష జీవితాన్ని శేషసాయి స్మరణలోనే గడుపుతూ దేహ పోషణార్థం కూలి పని చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనతో హరిభక్తిని, సత్యాన్ని, శాంతాన్ని, జితేంద్రియత్వాన్ని పాటిస్తూ ఉండేది. పరమ సదాచారపరులైన వారింట పుట్టి పెరిగింది కావటం వలన బాల్యం నుంచి అలవడిన కార్తీక వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏటా విడవకుండా ఆచరించేది. కృష్ణుడు ఇంకా చెప్తున్నాడు, సత్య, పుణ్యగణ్యాలు, భుక్తి ముక్తిదాయకాలు, పుత్ర పౌత్ర సంపత్ సౌభాగ్య సంధాయకాలు అయిన ఆ రెండు వ్రతాలు నాకు అత్యంత ప్రీతిపాత్రమైనవన్న సంగతి నీకు తెలుసు కదా. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యము ప్రాతస్నానం ఆచరించే వారి సమస్త పాపాలను నేను నశింపచేస్తాను. ఈ కార్తీకంలో స్నానాలు, దీపారాధనలు, జాగరణ, తులసి పూజ చేసేవాళ్ళు అంత్యంలో వైకుంఠవాసుడైన శ్రీ మహావిష్ణు స్వరూపులై భావిస్తారు. విష్ణాలయంలో మార్జనం చేసి సర్వతోభద్రం, శంఖం, పద్మం మొదలైన ముగ్గులను పెట్టి పూజా పునస్కారాలను చేసేవారు జీవన్ముక్తులవుతారు. ఉపర్యుక్త ప్రకారంగా కార్తీక మాసంలో నెల రోజులలోనూ కనీసం 3 రోజులైనా ఆచరించని వారు దేవతలను కూడా నమస్కరించదగిన వాళ్ళు అవుతారు.
ఇక పుట్టింది లగాయతు జీవితాంతం చేసే వారి పుణ్యవైభవాన్ని చెప్పటం ఎవరి వల్ల కాదు. అదేవిధంగా ఆనాటి గుణవతి విష్ణు ప్రియంకరాలై ఏకాదశి కార్తీక వ్రతాలను మాత్రం వదలకుండా కడునిష్టతో ఆచరిస్తూ కాలం వెళ్ళదీసి కొన్నాళ్ల తర్వాత వయోభారం వల్ల శుష్కించి జ్వరపడింది. అయినప్పటికీ కూడా కార్తీక స్నానం మానకూడదనే పట్టుదలతో నదికి వెళ్ళి ఆ చలిలో కూడా నడుములోతు నీళ్లకు చేరి స్నానమాడే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతలోనే ఆకాశం నుంచి శంఖ చక్ర గద పద్మాధ్యాయుధాలు ధరించి విష్ణువాభులైనటువంటి విష్ణుదూతలు గరుడ తాకాయుతమైన వైమానంలో అంటే విమానంలో వచ్చి గుణవతిని అందులో చేర్చి దివ్య స్త్రీల చేత సేవలు చేయిస్తూ తమతో పాటుగా వైకుంఠానికి చేర్చారు. కార్తీక వ్రత పుణ్యఫలంగా పొగలేని అగ్నిశిఖలా ప్రకాశిస్తూ ఆమె హరి సాన్నిధ్యాన్ని పొందింది. అనంతరం శ్రీ మహావిష్ణువైన నేను దేవతల ప్రార్థన మీద దేవకి గర్భాన ఇలా కృష్ణుడిలా అవతరించాను. నాతో పాటే అనేక మంది వైకుంఠవాసులు కూడా యాదవులుగా జన్మించారు. పూర్వజన్మలలోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడయ్యాడు. అలనాటి దేవశర్మ సత్రాజిత్తుగా ప్రభవించాడు. బాల్యం నుంచే కార్తీక వ్రతం మీద నా మీద మాత్రమే మనసు లగ్నం చేసిన గుణవతే నువ్వుగా అంటే సాత్రాజిత్తు కుమార్తెవైన సత్యభామగా ఇలా జన్మించావు. ఈ జన్మ వైభోగానికి అంతకు కారణం పూర్వజన్మలోని కార్తీక వ్రతాచరణ పుణ్యలేశమే తప్ప ఇతరం కాదు. ఆ జన్మలో నా ముంగిట తులసి మొక్కను పాతిన పుణ్యానికి ఈ జన్మలో కల్పవృక్షం నీ వాకిట వెలిసింది. ఆనాడు కార్తీక దీపారాధన చేసిన ఫలితంగా ఈనాడు నీ ఇంట వంట కూడా లక్ష్మీ కళ స్థిరపడింది. అలనాడు నీ సమస్త వ్రతాచరణ పుణ్యాలను కూడా నారాయణాయేతి సమర్పయామి అంటూ జగత్పతినైన నాకే ధారపోసిన దానికి ప్రతిఫలంగా ఇప్పుడు నువ్వు నా భార్యవయ్యావు. పూర్వజన్మలో జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడువని భక్తికి ప్రతిగా సృష్టి ఉన్నంత వరకు నీకు నా ఎడబాటు లేని ప్రేమను అనుభవిస్తున్నావు. సాత్రాజితి, నువ్వే కాదు, నీ మాదిరిగా ఎవరైతే కార్తీక వ్రతానుష్ఠాన నిష్ఠులు నా భక్త గరిష్ఠులు అయి ఉంటారో వారందరూ కూడా నాకు ఇష్టులై సర్వకాల సర్వావస్థలలోనూ కూడా తత్కారణాల రీత్యా నావారుగా నా సాన్నిధ్యంలోనే ఉంటూనే ఉంటారు. రాగవతి, ఒక్క రహస్యం చెప్తాను విను. తపోదాన యజ్ఞాధికాలను ఎన్నింటిని నిర్వర్తించిన వారైనా సరే కార్తీక వ్రతాచరణ పరులకు లభించే పుణ్యంలో 16వ వంతు పుణ్యం కూడా పొందలేరు అని గుర్తుంచుకో.
ఉపరి విధంగా శ్రీకృష్ణ ప్రోక్తమైన తన పూర్వజన్మ గాథను, కార్తీక వ్రత పుణ్య ఫలాలను విని పులకాంకిత అయిన ఆ పూబోడి తన ప్రియపతి అయిన విశ్వంభరుడికి వినయ విధేయతలతో ప్రణమిల్లింది. ఇది శ్రీ పద్మపురాణ అంతర్గత కార్తీక మహత్యంలోని 1, 2 అధ్యాయాలు సంపూర్ణం. దీనితో మనకి 16వ రోజు పారాయణ సంపూర్ణమైంది. ఈరోజు నిషిద్ధాలు అంటే తీసుకోకూడనివి ఏమిటి అంటే ఉల్లి, ఉసిరి, చద్ది, ఎంగిలి, చల్ల తీసుకోకూడదు. నెయ్యి, సమిదలు, దక్షిణ, బంగారం దానం చేయవలసినవి. ఈరోజు పూజించాల్సిన దైవం స్వాహాగ్ని. మంత్రం ఓం స్వాహాపతయే జాతవేదసే నమః. దీనివల్ల కలిగే ఫలితం ఏమిటి అంటే మంచి వర్చస్సు, తేజస్సు, పవిత్రత ఇవన్నీ కూడా కలుగుతాయి. కనుక ఆ హరిహరాదుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.